తర్వాత మనం చూసాం, శిష్యులు కూడా మనం తప్పక మనం తర్వాత మెచ్చుకోవాలి. అప్పుడు మర్చిపోయారు, కానీ తర్వాత జీవితంలో మళ్ళీ ప్రభువుని విడిచిపెట్టలా, ప్రభువుని మర్చిపోలా. జీవితకాలం అంతా ప్రభు కోసం బ్రతికారు, ప్రభు సేవ చేశారు. ఎందుకంటే ఈసారి బలమైన పునాది వారు వేసుకున్నారు. హల్లెలూయా. ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో ప్రభు ఉన్నంత కాలం కూడా ఎన్నో అద్భుతాలు వారు చూసినా కూడా బలమైన స్థిరమైన పునాది దేవుళ్ళు వేసుకోలేకపోయారు. కానీ రెండవ మారు దేవుడు పునరుద్ధానమై తిరిగి లేచిన తర్వాత ప్రభు వారిని ప్రేమించి వారిని వెళ్ళి కలుసుకొని నలభై రోజుల పాటు వారితో ఉండి అనేక సంగతులు తెలియపరిచి ఆ విధంగా మళ్ళీ చేపలకు వెళ్ళిపోయిన వారు కూడా మళ్ళీ తిరిగి ప్రభువుని వెంబడించేలాగా ప్రభు చేసినప్పుడు ఈ జీవితంలో ప్రభువుని విడిచిపెట్టదలుచుకోవాలి వారి జీవితంలో. అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే ప్రార్థనా శక్తి ఇక్కడ కూడా చాలా గొప్పది. హల్లెలూయా. ప్రభు గొప్ప, గొప్ప ప్రభు ఎప్పుడు గొప్పవారే, కానీ ప్రభు చెప్పిన మాట విని వారు ఎప్పుడైతే మేడగదిలో ప్రార్థన చేశారో, ప్రార్థన చేసిన తర్వాత వారి జీవితాలు మారిపోయాయి. ప్రార్థన చేసిన తర్వాత వారు పొందుకున్న శక్తి, ఆత్మశక్తి, దైవశక్తి నిజంగా వారు పొందుకున్న తర్వాత ఏమన్నా లేని ధైర్యం వారికి వచ్చింది.